హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే రాజీనామా చేసిన వాలంటీర్లందరూ పవన్ గారి దృష్టికి, మన డిప్యూటీ సీఎం పవన్ గారి దృష్టికి వాళ్ళ రాజీనామా గురించి తీసుకెళ్లాలని అయితే అందరూ వెళ్ళారండి. నిన్నటి నుంచి అయితే పడిగాపులు కాస్తున్నారు వాళ్ళ ఇంటి దగ్గర అని అయితే సమాచారం. అయితే అక్కడ పవన్ కళ్యాణ్ గారు అయితే అందుబాటులో లేరు. ఎంత ట్రై చేసినా అందుబాటులోకి రాలేదు. నాగబాబు గారి కన్నా కనీసం వినతి పత్రం అందజేద్దామని చూశారు. అయితే మర్రిడ్డి శ్రీనివాసరావు గారు జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి అయితే వినతి పత్రం అందజేశారు. ఇది వాళ్ళ రాజీనామా విషయం మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళమని చెప్పి వినతి పత్రాలు అయితే అందజేశారండి. మరి పవన్ కళ్యాణ్ గారు దృష్టికి ఇది వెళ్తుందా లేదా, దీని గురించి ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది అయితే అప్డేట్ అయితే ఇంకా ఏం రాలేదు. అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అయితే వెళ్ళింది. వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే ఇప్పుడు పడిగాపులు కాశారు వాళ్ళందరూ. వినతి పత్రాలను అయితే అందించారండి.